Hi friends, welcome to Karthik telugu news. Friends, ఇవాళ అయితే కనుక పింఛన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, జూన్ ఒకటిన అందరికీ పింఛన్లు ఎక్కడ ఇస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏమిటి దీనికి సంబంధించి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ తెలుసుకున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాకైతే సపోర్ట్ ఇవ్వండి. ఫ్రెండ్స్, మరి వివరాలకు వెళ్ళిపోతే కనుక వృద్ధులకు మరోసారి ఇబ్బందులు తప్పే లేవు. జూన్ ఒకటిన సామాజిక భద్రత పెన్షన్లను లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలోనే జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సచివాలయాల సిబ్బంది ద్వారా ఇంటింటికి పంపిణీ చేసే అవకాశం ఉన్నా కూడా పెన్షన్దారులను ఇళ్ల నుంచి బయటకు రప్పించి ఏప్రిల్ ఒకటిన గ్రామ వార్డు సచివాలయాల్లో పంపిణీ చేసింది. ఇక అలాగే మేలో బ్యాంక్ ఖాతాల్లో నగదు జమ చేసి వారిని మరింత ఇబ్బందులు పెట్టింది. ఇప్పుడు కూడా అదే విధానం కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక దివ్యాంగులు, నడవలేని వారు, వీల్ చైర్లోనే ఉండేవారికి అయితే మాత్రం ఇంటి వద్దనే పెన్షన్ పంపించి ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేయాలని నిర్ణయించారు. సో ఫ్రెండ్స్, ఇది update news. జూన్ ఒకటినైతే మళ్ళీ పెన్షన్ల బ్యాంకు వద్దనే ఇస్తారని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఎవరైతే బ్యాంక్ ఖాతాలో ఉన్నారో వారి ఖాతాలో పెన్షన్ పడుతుందని చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది update news. Thank you for watching this video.